Hello guys, welcome back to my channel. చాలా డేస్ తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నా తమ్నేల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇది నా గ్రాడ్యుయేషన్ వ్లాగ్. నా మాస్టర్స్ అయిపోయి ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోయింది. బట్ నేను కాన్వకేషన్ చేసుకోలేదు. జాబ్ అంతా సెట్ అయ్యాక చేసుకుందామని. Now it's time. నేను ప్రజెంట్ ఉన్న ప్లేస్ నుంచి మా కాలేజ్కి ఆల్మోస్ట్ 650 మైల్స్ ఉంటుంది, అంటే 1000 కిలోమీటర్స్ అనమాట. కార్లో రీచ్ అవ్వడానికి మాకు 9.5 hours, like 10 hours పట్టింది. Finally here is my college. నేను చదివింది మిజోరీ స్టేట్ యూనివర్సిటీ స్ప్రింగ్ఫీల్డ్లో. I don't know why నాకు ఈ కాలేజ్ అండ్ ఈ ఊరంటే చాలా ఇష్టం. మేబీ నేను అమెరికాలో ఫస్ట్ ఉన్న ప్లేస్ కాబట్టేమో. ఇదంతా మా కాలేజే. ఇది మా ఆడిటోరియం. మార్నింగ్ లేచి రెడీ అయ్యి వెళ్ళిపోయాను. I was so excited. నా ఫ్రెండ్స్ని ఆల్మోస్ట్ 1 ఇయర్ తర్వాత కలుస్తున్నాను. ఇంకా ఆడిటోరియంలోకి వెళ్ళగానే గ్రాడ్ అయ్యే స్టూడెంట్స్ రిజిస్టర్ అయిపోయాము. ఇక్కడ బ్లాక్ డ్రెస్సెస్లో ఉన్న వాళ్ళంతా మాస్టర్స్ చేసిన స్టూడెంట్స్, రెడ్ డ్రెస్సెస్లో ఉన్న వాళ్ళు బ్యాచిలర్స్ కంప్లీట్ అయిన స్టూడెంట్స్. ఇంకా రిజిస్టర్ అయిపోయి లోపలికైతే వెళ్ళిపోయాను. ఒక ఆడిటోరియంలో మా గ్రాడ్యుయేషన్ జరుగుతుంది, ఇంకొక ఆడిటోరియంలో స్టూడెంట్స్ అందరం గ్యాదర్ అయ్యి ఆ ఆడిటోరియంలోకి welcome చెప్తారనమాట మమ్మల్ని. ఆడిటోరియం అయితే గ్యాప్ లేకుండా ఫిల్ అయిపోయింది. నేను అసలు ఇంత రష్ ఉంటుంది అనుకోలేదు. యాక్చువల్గా యూఎస్లో గ్రాడ్యుయేషన్ సెరమనీ అంటే ఒక పెద్ద పార్టీ లాగా వీళ్ళకి. ఇలా చిన్న చిన్నగా ఈవెంట్స్ లాగా మ్యూజిక్తో welcome చేశారు స్టూడెంట్స్ అందరినీ. ఈ రష్ చూడగానే మేమందరం చాలా షాక్ అయ్యాము. ఏంటి అమెరికాలో ఇంత పెద్దగా సెలబ్రేట్ చేసుకుంటారా గ్రాడ్యుయేషన్ని అని. ఇలా మాస్టర్స్ గ్రాడ్యుయేషన్ స్టూడెంట్స్ అందరినీ ఫస్ట్ కూర్చొని పెట్టారు, వెనకాల బ్యాచిలర్స్ అనమాట. సో నా పక్కనున్న నా ఫ్రెండ్స్ అందరు కూడా మాస్టర్స్ నాలాగే కంప్యూటర్ సైన్స్లో కంప్లీట్ చేశాము. ఇక్కడున్న వాళ్ళు డిఫరెంట్ బ్రాంచెస్ వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు బ్యాచిలర్స్, ఈ మెరూన్ డ్రెస్సెస్లో వాళ్ళందరూ బ్యాచిలర్స్ డిఫరెంట్ బ్రాంచెస్లో కంప్లీట్ చేసిన వాళ్ళు వస్తున్నారు. యాక్చువల్గా బ్యాచిలర్స్ ఎక్కువ స్ట్రెంత్ ఉంటారు మాస్టర్స్తో కంప్లీట్ చేస్తే.
Provost, and Brent Dunn, Vice President for University Advancement.
ఇంకా మా president speech start చేశారు.
Please help me welcome the platform party.
మేమైతే మా ఫ్రెండ్స్ అందరం ఒకటే లైన్లో గ్రాడ్ వర్క్ తీసుకోవాలి అనుకున్నాం. సో ఒకటే లైన్లో సీట్స్ రిజర్వ్ చేసుకున్నాం.
Kayla Rose Kaminsky, magna cum laude.
Start అయిపోయింది. ఇంకా చుట్టుపక్కల ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ఉన్నారు కదా, ఒక్కొక్కరు వస్తుంటే వాళ్ళు చీరప్ చేస్తున్నారనమాట.
Audrey Grace Wood.
Yeah, నా టర్న్ వచ్చేసింది. ఇప్పుడు నన్నే పిలుస్తున్నారు. Yeah, finally I got the master's degree.
Vamsi Devareddy.
ఇంకా ఆడిటోరియంలో స్క్రీన్స్ ఉంటాయి కదా, సో డిఫరెంట్ స్క్రీన్స్లో రికార్డ్ అయింది. నా ఫ్రెండ్స్ అంతా షేర్ చేశారు నాకు.
Abby
ఒక్కసారి ఆడిటోరియం మొత్తం ఒక వీడియో తీసుకొని బయటకు వచ్చేసాము. ఇంకా గ్రాడ్ వాక్ అవ్వగానే నెక్స్ట్ స్టెప్ ఫొటోస్. వీళ్ళంతా నా ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్ గురించి డిస్కషన్ అది. ఇంకా ఈ డిస్కషన్స్ అంతా అయిపోయాక ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాము. ఎన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాము అంటే స్టోరేజ్ నిండిపోయింది ఒక్కొక్కరి మొబైల్స్లో. నేనైతే ఈ కాలేజ్ని, స్ప్రింగ్ఫీల్డ్ని చాలా మిస్ అవుతాను. నేనే కాదు, వీళ్ళందరూ కూడా, because we have so many memories in this college. యాక్చువల్గా మా కాలేజ్ చాలా పెద్దది. ఇప్పుడు నెక్స్ట్ వీడియోస్లో వచ్చేదంతా మా కాలేజే. ఫస్ట్ టైం ఇండియా నుంచి యూఎస్కి రాగానే ప్రతి ఒక్కరికి ఒక వరి ఉంటుంది, కొత్త ఫ్రెండ్స్, కొత్త ప్లేస్ అని. బట్ ఈ కాలేజ్లో మేమైతే చాలా బాగుండేవాళ్ళం. సో అందుకే ఏమో ఈ కాలేజ్తో మాకు చాలా మంచి అటాచ్మెంట్ ఉంది. ఇంకా ఈవినింగ్ అలా మళ్ళీ కాలేజ్లోకి వెళ్ళి మొత్తం కాలేజ్ని వీడియోస్ తీసుకొని ట్రెడిషనల్ ఫోటోషూట్ చేసుకొని కాలేజ్కి బాయ్ చెప్పి వచ్చేసాను. నేను ఆల్మోస్ట్ హాఫ్ మాస్టర్స్ ఉన్న అపార్ట్మెంట్స్ ఇవే. కాలేజ్ రోడ్కి అటుపక్క ఉంటే మా అపార్ట్మెంట్స్ ఇటుపక్క, 2 మినిట్స్ వాక్ అంతే. ఇంకా సరదాగా రీల్స్ చేసుకున్నవన్నీ నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. హోప్ నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటా. Please subscribe to my channel. మా కాలేజ్ గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. I will do for sure, because కొత్తగా మాస్టర్స్ వచ్చే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. Thanks for watching.